హలో అందరికీ, welcome back to our channel. మేమైతే పిల్లల మర్రి వెళ్ళాం. పిల్లల మర్రి లోపల ఎలా ఉందో చూసేద్దాం. నేను ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి అయితే వెళ్ళాను, ఫ్రెండ్స్తో వెళ్ళినుండే. ఇదైతే సెకండ్ టైం, బట్ ఇప్పుడు స్పెషల్ నాకు, ఎందుకంటే నాన్నతో వెళ్ళాను. పిల్లల మర్రి టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 6:30 వరకు మాత్రమే ఉంటుంది.
ఎంట్రీ
టికెట్ పెద్దవాళ్ళకి 30 రూపీస్, పిల్లలకి 15 రూపీస్ తీసుకుంటున్నారు. మేము వెళ్ళినప్పుడు అయితే పిల్లల మర్రి లోపలికి అంటే మర్రి చెట్టును చూడడానికి అయితే అవైలబుల్గా లేకుండే.
మేము
మర్రి చెట్టు ఎండిపోవడం వల్ల 2 ఇయర్స్ అయితే ట్రీట్మెంట్ జరిగింది కాబట్టి చూడడానికి అయితే అవైలబుల్గా లేకుండే.
డే డే
మహబూబ్ నగర్ నుంచి వెళ్ళి 4 కిలోమీటర్స్ ఉంటుంది ఈ మర్రి చెట్టు. టోటల్గా మొత్తము 4 ఎకరాలలో వ్యాపించి ఉంది.
ఎన్ని
800 సంవత్సరాలు వయసు కలిగిన మర్రి చెట్టు ఇది. ఎట్లాగో మర్రి చెట్టు చూడడానికి అయితే వీల్లేదు కాబట్టి లోపలికి కొద్దిగా దూరం నడుస్తే అక్కడ మినీ డీ జూ పార్క్ అయితే ఉంటుంది. అక్కడికైతే వెళ్తున్నాం. ఇక్కడైతే మా పాప ఏదేదో చెప్తుంది, ఒక్క ముక్క కూడా అర్థం కాలే నాకైతే.
మా
పాప ముచ్చట చెప్పే లోపే పిల్లల మర్రి మినీ డీ జూ పార్క్ అయితే వచ్చేసింది. లోపలికి అయితే వెళ్ళిపోదాం రండి. లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్ లో మనకు స్ట్రైట్ గా ఒకటి గుడి అయితే కనిపిస్తుంది కదా, అక్కడ ఒకటి పాత గుడి అయితే ఉంది. అక్కడికైతే మేము వెళ్ళలేదు, జస్ట్ అట్లా చూపించిన మీకు. మినీ డీ జూ పార్క్ లోపలికి ఎంట్రీ అయినంబడే ఇక్కడ మనకైతే ఒక బోర్డు కనిపిస్తుంది కదా, ఆ బోర్డులోకి ఎంట్రీ అవుతుంటే మనకైతే కోళ్ళు, పావురాలు, పిట్టలు అవన్నీ అయితే కనిపిస్తాయి.
అయితే
మా స్టార్టింగ్ లో అయితే రకరకాల కోళ్ళు అయితే ఉన్నాయి. మనకు వాటి పేర్లు తెలియకపోతే చదవడానికి అయితే ప్రతి ఒక్క దాని ముంగటైతే బోర్డు పెట్టారు.
ఇక్కడ పిల్లల మర్రి
ఊర్లలో నార్మల్ గా 2-3 రకాల కోళ్ళు ఉంటాయి కదా, ఇక్కడైతే చాలా అంటే చాలా రకాల కోళ్ళు అయితే ఉన్నాయి.
కోళ్ళు ఏంటి పావురాలు, కోడి, కక్ కక్ కక్, ప్యారెట్, గ్రీన్ ప్యారెట్. ఏంది?
ఇంకోటి కర్రీ కూడా.
అమ్మో మగ్గ నిజంగా.
అవి బయటికి రావు అని తెలిసిన కూడా అవి కళ్ళ ముందే కనిపించినట్టు అనిపిస్తుంది.
స్నేక్. జరిపోతంట అది. ఇగో ఇది నీరు కట్టానంట చూడు, దీంట్లో ఉన్న నీరు.
మూడు నాలుగు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు.
అది జర్రి అంటారా? జరిపోతూ
అక్కడ
చెట్లకు ఉంటాయి చూడే. ఏడనేమ్మా అమ్మో.
కనిపిస్తుంది, కనిపిస్తలేదా? గిడికిరా. రెండు పెద్దగా ఉన్నాయి, మొత్తం చిన్నగా ఉన్నాయి. రెండు, మూడు.
ఇక్కడ ఒక క్యూట్ మూమెంట్ కదా అసలు. మా నాన్న చిన్న ఉన్నప్పుడు మాకు చెప్తే ఇప్పుడు మేము మా నాన్నకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మా అన్న అయితే మా నాన్నకి చెప్తుంటే భలే అనిపించింది, నాన్న ఇక్కడ రా, ఇక్కడ కనిపిస్తున్నాయి అని.
క్రోకోడైల్స్.
ముసళ్ళు అయితే హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నాయి.
దాని కింద బాగుంది చూడు అమ్మ.
ముసళ్ళు. అమ్మో ఏంటిదంట?
మమ్మీ, అది కాలుతుంది నాన్న.
వస్తున్నావు దా.
కోళ్ళు అవి చూసిన తర్వాత కొద్దిగా ముందుకు నడిస్తే ఫిష్ అక్వేరియం అయితే ఉంటుంది. మేము అక్కడికి వెళ్తున్నాము. మా నాన్న అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు, ఎందుకంటే మా నాన్న ఫస్ట్ టైం చూసిండు పిల్లల మర్రి.
మేము
మహబూబ్ నగర్కి దగ్గరలోనే ఉన్నా కూడా మా నాన్న అయితే ఇప్పటి వరకు చూడలేడు, ఇదే ఫస్ట్ టైం. యాక్చువల్గా మేము వెళ్ళింది పిల్లల మర్రి చూడడానికి కాదు, పెళ్ళికి వెళ్ళినుండే.
చూడడం.
పెళ్ళికి వెళ్ళి రిటర్న్లో వచ్చేటప్పుడు నాన్న పిల్లల మర్రి చూసి వెళ్దాం నాన్న అంటే సరే అని వచ్చిండు.
ఫిష్ ఏం చేపలు నాయనా అది?
నాలుగు నా జల్లలు జల్లలు.
నార్జెరెలా? జల్లెలా? నాటు జల్లలు.
అలా
అమ్మో ఏ అమ్ము అమ్ము గాడు చూడే, ఏగో ఫిష్లు చూడు. అమ్ము ఏంటివి అవి? బాగున్నాయా? అమ్ము హాయ్ చెప్పు. ఫిష్ పిలువు.
దేంత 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 దేంత.
ఏంటివి? జే ఏంది? బేల్సనా? బేన్సనా? ఇదేం బేన్సా?
ఇవే బంగారు తీయాలా? గిట్లనే అయిందానా? దీంట్లో ఏం లేవు. ఒకటే ఫిష్, పాప్లెట్ ఫిష్, ఫిష్ పాప్లెట్ ఆనా? పాప్లెట్ ఫిష్. ఇవే అనా, ఇవే బంగారు తీగలు, బంగారు తీగలు ఇవి. ఇవే ఏమంటారు, పరకలా?
ఎర్ర బంగారు.
బంగారు తీగలు, ఎర్ర బంగారు తీగలు, ఎర్ర బంగారు తీగలు. ఎంత బాగుంది చూడు.
ఎంత వెరైటీ ఉన్నాయి.
అవునమ్మా.
దయ్యం చేప, దయ్యం చేప. అక్క, దయ్యం చేప. అక్క, దయ్యం.
అమ్మో, ఇవేంటివి? ఆ? చేపలా?
మా నాన్నకు మా అన్నకు ఇద్దరికి వాటి పేర్లు తెలుసు కాబట్టి నాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చేపల పేర్లన్నీ. మా నాన్న చెల్లెల్లో రకరకాల చేపలను అయితే చూసాడు, కానీ ఇట్లా అక్వేరియంలో చూడడం ఫస్ట్ టైం కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఈ వీడియో తీసినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే చిన్నగున్నప్పుడు మమ్మల్ని మా నాన్న తీసుకుపోయి చూపిస్తే, ఇప్పుడు మేము మా నాన్నని తీసుకొని వచ్చి చూపించినందుకు. మా నాన్న చేపలను చూసేటప్పుడు మా నాన్న ఆనందం చూడాలి, అంతా ఇంత కాదు. ఇలాంటి ఆనందాలు అయితే చిన్న చిన్నవిగానే ఉంటాయి చూడ్డానికి, కానీ ఎన్ని కోట్లు పెట్టినా రాదు కదా. ఇలాంటి ప్లేస్లను అయితే నాన్నతో ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి.
పామా? అమ్మో, పాము కాదు.
తాబేలు.
తాబేలు ఆడుకుంటుందా?
దయ్యం చేప అక్క, దయ్యం చేప.
ఆ? దయ్యం చేపనా? ఏడుంది దయ్యం చేప? ఇక్కడ చూడు, లోపలుందా? అమ్మా. తాబేలు ఫిష్ స్విమ్మింగ్, స్విమ్మింగ్. అలసిపోయి ఉన్నాడు. బటర్ఫ్లై ఏడుంది? బటర్ఫ్లై. లేడీ. హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నాయి, రెస్ట్. అయ్యో, మనం ఏం చేయకుండా.
లేడీ.
నీకేం దుంకాయవు కదా, దుంకనికి దానికి.
అతను కూడా వెళ్ళరు. తిరుగుతున్నాయి, ఏం తేలేము. ఆకలి అవుతుంది అవే.
దా దా దా.
వాడు ఏమేసారన్న వీటికి మరి?
అరటి పండ్లు ఏమైనా ఉంటే
లేడీ.
ఇవైతే అటు ఇటు తిరుగుతూ చూస్తూ ఉన్నాయి, ఏమన్నా పెడతారేమో తినడానికి అనేసి. మేమైతే ఏం తీసుకోలేదు, వాటిని చూస్తే పాపం అనిపించింది.
తింటుందా? ఓ అమ్మో.
నీ లెక్క తిరుగుకుంటూ తినాలా?
నో నో ఎస్ ఎస్ hello అంటుంది.
ఏడుందమ్మా? అవును. వాటర్ ప్లాంటా? డ్రింకింగ్ వాటర్. ఇచ్చట వాటర్ లభించును. అలసిపోయినచో వాటర్ తాగవచ్చు.
ఇక్కడైతే కొన్ని రకాల పూల చెట్లు అయితే ఉన్నాయి. వీటి పేరు అయితే దేవగన్నేరు అని రాసి పెట్టుంది బోర్డు పైన.
హ్యాపీ లడ్డు. వాటర్ తాగి వస్తుర్రు. దేవగన్నేరు పువ్వు.
మేమైతే మినీ డీ పార్క్ చూసి అయితే బయటికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ పిల్లల్ని తీసుకొస్తే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. చూడడానికి కూడా మస్తు ఉంటది ప్లేస్ అయితే. మేము వెళ్ళినప్పుడు మర్రి చెట్టు చూడడానికి లేకుండే కాబట్టి ఇది ఒక్కటి మాత్రమే ఎక్స్ప్లోర్ చేశాను. కానీ మర్రి చెట్టు దగ్గర కూడా వెళ్తే ఇంకా చాలా బాగుంటది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీగా వెళ్ళండి. ప్లేస్ అయితే చాలా నచ్చుద్ది మీకు కూడా. మేము వెళ్ళినప్పుడు మర్రి చెట్టు చూడడానికి అయితే వీలు లేకుండే, బట్ ఇప్పుడైతే చూడొచ్చు, హ్యాపీగా వెళ్ళి రావచ్చు. పిల్లలను తీసుకొని వెళ్తే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సమ్మర్ లో ఒక కన్ఫ్యూజన్ ఉంటది కదా, దగ్గరలో ఉండాలి ఎక్కడికి వెళ్ళాలి అనేసి. కానీ ఇక్కడికైతే కంపల్సరీగా వెళ్ళొచ్చు, ఎందుకంటే బెస్ట్ ప్లేస్ అనేసి చెప్తాను నేను సమ్మర్ లో పిల్లలకు చూపించడానికి అయితే. నాన్నతో కలిసి పిల్లల మర్రి చూసే ఎక్స్పీరియన్స్ నాకు ఒక పెద్ద అదృష్టమే. మర్రి చెట్టు చూడడానికి అలో చేస్తే కూడా బాగుండేది అనిపించింది. ఏదైతేనే పిల్లల మర్రి అయితే చూసాము. Thanks for watching. Bye bye.